Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, గత 2-3 రోజుల నుంచి కూడా మావోయిస్టుల పైన ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి, చూస్తూ వస్తున్నాం. అయితే ఈ 2-3 రోజుల నాటి పరిణామాలపైన ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ ఒక లేఖ రిలీజ్ చేసింది. హిడ్మా మరణం గురించి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఆ లేఖను చూస్తే మావోయిస్టులే హిడ్మాను చంపేశారా అన్న అనుమానాలు కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నారు సార్. అంటే విజయవాడకు వైద్యం మీద వచ్చాడు, అప్పుడే చంపేశారని చెప్పేసి ఇది ఎవరు కూడా నమ్మడం లేదు దీన్ని. సో ఆ లేఖలో అసలు ఏముంది, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, మరి మావోయిస్ట్ పార్టీ ఇప్పుడు ఏం చెప్పే ప్రయత్నం చేస్తుంది, మరి నిజంగా మావోయిస్టులే హిడ్మాను చంపే అవకాశం ఉంటుందా సార్?
యా, ఖచ్చితంగా ఉంటుంది. అంటే విప్లవం అన్నాక విప్లవ ద్రోహులు కూడా విప్లవంలోనే పుడతారు. వీరులు ఉంటారు, ద్రోహులు ఉంటారు. ద్రోహం అనేది రకరకాల కారణాలతో చేస్తారు. ఒక్కొక్కసారి పోలీసులే కోవర్ట్ ఆపరేషన్ చేస్తారు, పోలీసులే వీళ్ళని పంపిస్తారు. రెండోది, ఎవరినైనా పట్టుకున్నప్పుడు పోలీసులు వాళ్ళకి ఆఫర్ ఇస్తారు, నిన్ను చంపకుండా ఉండాలంటే నువ్వు ద్రోహిగా మారిపోయి దళంలోకి వెళ్ళిపోయి దళంలో కోవర్ట్గా పనిచేసి దళాన్ని చంపేసి వస్తే నిన్ను అప్పుడు మేము సరెండర్ చేపిస్తాము, లేదంటే మీ బంధువులను వాళ్ళందరినీ కూడా చంపేస్తామని కూడా బెదిరించే అవకాశం ఉంది. అలాగే కూడా కొంతమంది డబ్బుల కోసం ఆశపడి కావచ్చు, లేకపోతే ప్రాణాల మీద తీపితో కావచ్చు, కోవర్ట్లుగా మారిపోయిన సందర్భాలు బోలెడు ఉన్నాయి. ద్రోహులుగా మారిపోయిన సందర్భాలు చాలాసార్లు జరిగాయి కూడా, చాలా నష్టాలు దానివల్ల కూడా వచ్చాయి. సో కాబట్టి మావోయిస్ట్ పార్టీలో ద్రోహులు ఉండరు అంటే ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు విప్లవకారులు అంటారు, కానీ విప్లవకారులైనా ఎవరైనా బేసిక్ హ్యూమన్ బీయింగ్స్ కాబట్టి హ్యూమన్ బీయింగ్స్లో ఉండే అన్ని లక్షణాలు వాళ్ళల్లో కూడా ఉంటాయి. అవేం ఒక్కసారిగా అక్కడికి పోగానే పోవు. రెండోది, రిక్రూట్మెంట్లోనే ప్రాబ్లమ్స్ ఉంటాయి. రిక్రూట్మెంట్లో ఎవరినంటే వాళ్ళని చేర్చుకుని వచ్చిన వాళ్ళందరినీ చేర్చుకునేద్దామని ఒక మా భాషలో కక్కుర్తి అంటాం. అంటే విప్లవంలో ఎక్కువ మంది ఉండట్లేదు కాబట్టి వచ్చిన వాళ్ళని మనం చేర్చుకోకపోతే ఎలాగనేది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు అది కరెక్టే. ఎందుకంటే రిక్రూట్మెంటు తగ్గిపోతుంది, కొత్త వ్యక్తులు యూజువల్కి రావడం, ముఖ్యంగా చదువుకున్న వ్యక్తులు రావడం తగ్గిపోతుంది. దానివల్ల ఏంటంటే రకరకాల కారణాలతో దాంట్లోకి పోతారు. సిద్ధాంత బద్ధత, నిబద్ధత, లేకపోతే కమిట్మెంటు, ప్రజల పట్ల ఒక కమిట్మెంటు ఉండిపోయే వాళ్ళు కొంతమంది ఉంటే, ఇవేవి లేకుండా కూడా వేరే కారణాలతో ఉద్యమంలో చేరిపోతారు. సో వాళ్ళకందరికీ ఏమీ విలువలు కానీ సిద్ధాంతం ఇవన్నీ ఉండవు, వేరే కారణాలతో ఏదో ఉంటారు. ఆ లైఫ్ ఇష్టం కావచ్చు, అడ్వెంచర్గా ఉండొచ్చు, లేకపోతే ఆయుధాలు పట్టుకోవడం బాగుండొచ్చు, ఇలాగా ఉంటారు. వెళ్ళినాక అక్కడ ఎవరో ఒక అబ్బాయి అయితే అమ్మాయితో లవ్లు, అమ్మాయి అయితే అబ్బాయితో లవ్లు పడ్డం కావచ్చు. దానివల్ల కూడా బయటికి కొంతమంది బయటికి ఇద్దరు కలిసి బయటకు వచ్చేసిన సందర్భాలు ఉన్నాయి. ఒక్కొక్కసారి అమ్మాయిని వదిలి అబ్బాయి రాలేక, అబ్బాయిని వదిలి అమ్మాయి రాలేక అక్కడే ఉండిపోయిన సందర్భం రకరకాల ఉంటాయి సిచ్యువేషన్లో. సో ఇప్పుడు ఈ నేపథ్యంలో హిడ్మా ఎలా చనిపోయినాడు అనే దానికి ఇప్పుడు రకరకాల ఊహాగానాలు వస్తాయి. ఎందుకంటే హిడ్మా ఉండేది ఛత్తీస్గఢ్ ఏరియాలో, బస్తర్ ఏరియాలో. అక్కడ నుంచి విజయవాడకి ఎందుకు వచ్చాడు? విజయవాడలో దొరికాడా? లేకపోతే పోలీసులు చెప్పినట్టుగా మారేడుమిల్లి ఫారెస్ట్లో ఎందుకు వచ్చాడు అక్కడికి? పోలీసుల వెర్షన్ ఒకటి, దాని తర్వాత పౌరకుల సంఘం మిగతా ప్రజా సంఘాల వెర్షన్ ఒకటి, ఇప్పుడు మావోయిస్టుల వెర్షన్ మూడో వెర్షన్. ఫస్ట్ పోలీసుల వెర్షన్ ఏంటి? మారేడుమిల్లి దగ్గర నక్సలైట్లు ఉన్నారనే విషయం, మావోయిస్టులు ఉన్నారనే విషయం గ్రేహౌండ్స్ వాళ్ళకి తెలిసింది ఇంటెలిజెన్స్ ద్వారా, SIB అంటారు, స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో ద్వారా తెలిసింది. దాంతో గ్రేహౌండ్స్ వెళ్ళారు, అక్కడ ఎదురుపడ్డారు, వాళ్ళు కలుపులు జరిపారు. ఆత్మరక్షణకు మేము కలుపులు జరిపితే కొంతమంది పారిపోయారు. మొత్తానికి ఒక 6 మంది చనిపోయినారు. అందులో హిడ్మా వాళ్ళ భార్య రాజే ఉన్నారు అనేది వాళ్ళు ప్రకటించారు. ఆ కొంతమంది కూడా తర్వాత రంపచోడవరం దగ్గర దొరికారని మళ్ళీ ఇంకొక రెండో ఎన్కౌంటర్లో ఇంకొంతమంది చనిపోయారు. సో ఇది పోలీసుల వెర్షను. ఆ తర్వాత పౌరకుల సంఘాలు కావచ్చు, లేకపోతే సిపిఐ సిపిఎం సంఘాలు కావచ్చు, మిగతా సంఘాలు చెప్పింది ఏంటంటే సరెండర్ అవ్వడానికి వచ్చాడు హిడ్మా. యాక్చువల్గా ఒక 10 రోజుల ముందు ఒక జర్నలిస్ట్కి రాసిన లెటర్ కూడా బయటకు వచ్చింది. ఆయన సరెండర్ అయిపోవాలనుకున్నాడు, కొంతమంది సరెండర్ అవ్వాలని ఇంకా ఆయుధాలతో సరెండర్ అవ్వాలని అనుకుంటున్నాము, కొంతమంది అయితే పార్టీలో దాన్ని వ్యతిరేకిస్తున్నారు, కానీ మాకు వేరే మార్గం లేదు, అందువల్ల సరెండర్ అయిపోతున్నాం, నువ్వు కొద్ది రోజుల తర్వాత నన్ను ఆంధ్రాలో కలవచ్చు అని కూడా జర్నలిస్ట్కి లెటర్ రాసిన లెటర్లో ఉంది. సో సరెండర్ అవ్వడానికి ఆయన ట్రై చేస్తే పోలీసులకి ఆయన సరెండర్ అవ్వడం ఇష్టం లేదు. ఎందుకంటే దాదాపు 200 మందిని పోలీసులు కావచ్చు, పారామిలిటరీ వాళ్ళని కావచ్చు ఈయన చంపాడు కాబట్టి వివిధ యాక్షన్స్ ఈయన యాక్టివ్గా ఈయన ఆధ్వర్యంలోనే, హిడ్మా ఆధ్వర్యంలో జరిగాయి కాబట్టి అలాంటి వ్యక్తిని సరెండర్ అయితే రేపు మనమే సెల్యూట్ కొట్టాలి, ఇతని రాజభోగాలతో చూసుకోవాలి, ఇది అవసరమా, కాబట్టి అతను చంపేద్దామని పోలీసులు అనుకున్నట్టుగా చంపేసినారు. సరెండర్ అవ్వడానికి వచ్చింది చంపేశారు కాబట్టి ఇప్పుడు కొంతమంది దామోదర్ లాంటి వాళ్ళు సరెండర్ అవ్వాలనుకున్నా కూడా భయపడుతూ ఉన్నారు, మనల్ని కూడా చంపేస్తారేమో అనే వార్తలు వైరల్ అయినాయి. ఇది రెండో వెర్షన్. మూడో వెర్షన్, ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ తరపున కేంద్ర కమిటీ ప్రతినిధి అభయ్, మామూలుగా అభయ్ అనేది ఎవరు ప్రత్యేకమైన వ్యక్తి కాదు, కేంద్ర కమిటీలో ఎవరు ఇన్ఛార్జిగా ఉంటారో ఎవరికి వీలవుతుందో ప్రకటన ఇవ్వడానికి వాళ్ళు ఇచ్చేస్తుంటారు, అభయ్ పేరుతో ఇచ్చేస్తారు. మామూలుగా అయితే సెక్రటరీ ఇవ్వాలి. ఇవాళ కేంద్ర committee secretary, central committee secretary Devuji alias Tippiri Tirupati. Devuji కూడా పోలీసుల అదుపులో ఉన్నాడని గత కొంతకాలంగా పౌరకుల సంఘాలు వీళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు మరి అభయ్ పేరుతో దేవ్జీ ఇచ్చాడా లేకపోతే ఇంకెవరైనా సెంట్రల్ కమిటీ మెంబర్ ఇచ్చారా అని తెలియదు. ఏదేమైనా అభయ్ పేరుతో ఒక ప్రకటన వచ్చింది. అందులో వాళ్ళు ఏం చెప్తున్నారంటే హిడ్మా ఇంకొంతమందితో కలిసి, తన భార్య కామ్రేడ్ రాజీ ఇంకొంతమందితో కలిసి విజయవాడకి ఆరోగ్యం పరంగా చికిత్స తీసుకోవడానికి వచ్చాడు, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, దానికోసం ఆయన ట్రీట్మెంట్ తీసుకోవడానికి విజయవాడకు వస్తే ఒక ద్రోహి ఇచ్చిన సమాచారం ఆధారంగా పోలీసులు నిరాయుధంగా ఉన్న వీళ్ళని పట్టుకొని అక్కడికి తీసుకెళ్ళి చంపేసి వీళ్ళ దగ్గర ఒక AK-47 gun పెట్టి కట్టుక తల్లుతున్నారు అనేది చెప్పారు. ఇక్కడ ద్రోహి అంటే ఎవరు? బయట ద్రోహికి తెలిసే అవకాశం లేదు. ఈయన విజయవాడ వచ్చినట్టు ఎవరికి తెలుస్తుంది? ఈయన చుట్టూ ఉన్న వాళ్ళకే తెలుస్తుంది, మావోయిస్టులో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది, కానీ బయట ఉన్న వాళ్ళకి తెలియదు కదా. సరెండర్ అయిన వాళ్ళకి కూడా తెలియదు. ఆ మధ్య మల్లోజులు పట్టించాడు అన్నారు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళేం రాయలేదు, మల్లోజులు పట్టించాడని రాయలేదు. ఒక ద్రోహి ఇచ్చిన సమాచారం. ద్రోహి అనే ఎవరిని అంటారు? ఉద్యమంలో పనిచేసే వాళ్ళనే ద్రోహి అని పిలుస్తున్నారు. సో బయట అయితే బయట అని చెప్పేవాళ్ళు. కాబట్టి క్లియర్గా మావోయిస్టులే ఇతని మరణానికి కారణమైనారు అనేది తేలిపోయింది. అయితే ఇప్పుడు ఈ లెటర్ మీద కూడా అనుమానాలు ఉన్నాయి. విజయవాడకి ఎందుకు వచ్చాడు ఆయన? ఆరోగ్యం బాగలేకపోతే వేరే ప్లేసులు లేవా? ఎందుకంటే తెలంగాణ, ఆంధ్రాలో ఈ మావోయిస్టుల మీద నిఘా ఉన్నాయి, యాంటీ నక్సలైట్ ఆపరేషన్స్ జరుగుతున్నాయి. అలాంటిది ఎందుకు వచ్చాడు? రెండోది, విజయవాడలో ఏమన్నా బ్రహ్మాండమైన హెల్త్ కేర్ ఇండస్ట్రీ ఉందా? విజయవాడలో ఉండే వాళ్ళందరూ హైదరాబాద్కి వస్తున్నారు, హెల్త్ ఇష్యూస్ వస్తే ఇక్కడికి వస్తున్నారు. మన రాజకీయ నాయకులందరూ ఎప్పుడు చూసినా ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటారు. విజయవాడలో అంత హైదరాబాద్తో పోటీ పడగలిగిన వైద్య సౌకర్యాలు ఏమీ అక్కడ లేవు. అదొక రీజన్. రెండోది, ఆయనకి హిందీ కంఫర్టబుల్, తెలుగు అంతగా ఒకవేళ కొద్దిగా వచ్చినా కూడా తెలుగు కంఫర్టబుల్ కాదు. అలాంటి హిందీ మాట్లాడే బ్యాచ్ అంతా విజయవాడలో ఎందుకు దిగారు అనేది ఇంకొక అనుమానం. మామూలుగా హైదరాబాద్కో, చెన్నైకో, బెంగళూరుకో, లేకపోతే ముంబైయో, ఢిల్లీనో ఇలాంటి వాటికి వెళ్ళొచ్చు, వాళ్ళ దగ్గర డబ్బులు ఏం ప్రాబ్లం ఉండదు. అక్కడికి వెళ్ళకుండా విజయవాడకి ఎందుకు వెళ్ళొచ్చారు అంటే ఇక్కడ మావోయిస్టు పార్టీ లెటర్ మీద కూడా అనుమానాలు వస్తున్నాయి. నిజంగానే ఆయన సరెండర్ అవ్వడానికి వచ్చి చనిపోయింటే మావోయిస్టు పార్టీకి అది ఇబ్బందికరం. ఎందుకంటే చెప్పుకోలేరు వాళ్ళు సరెండర్ అవ్వడానికి పోయాడని. అమరవీరుడు అనలేరు, ద్రోహి అనాల, హిడ్మాన్ కూడా ద్రోహి అనాలి. అప్పుడు అది అనలేక ఆయన వైద్యం కోసం వెళ్ళాడు అనే ఒక అబద్ధాన్ని మావోయిస్ట్ పార్టీ ప్రచారం చేస్తుందా అన్న అనుమానాలు కూడా కొంతమందికి వ్యక్తం చేస్తున్నారు. అది కూడా పాసిబుల్ అయితే ఉంది. ఎందుకంటే ఒక్కోసారి మనం సరెండర్ అవ్వడానికి వెళ్ళి చనిపోయినాడని ప్రజలకు చెప్తే హిడ్మా మీద మంచి అభిప్రాయం రాదు, హిడ్మా కూడా సరెండర్ అవ్వడానికి వెళ్ళిపోయాడా అన్న ఫీలింగ్ వస్తుంది. కాబట్టి అలా కాకుండా వైద్యం కోసం వెళ్ళాడని చెప్పేస్తే సరిపోతుందని కూడా ఉండొచ్చు. కానీ విజయవాడకి వైద్యం కోసం వచ్చాడనేది కొంత కన్విన్సింగ్ అయితే లేదు నాకు కూడా. ఎందుకంటే నాకు తెలుసు మామూలుగా మావోయిస్టులు వివిధ నగరాలకు వెళ్తారు. జనరల్గా ఎక్కడికి వెళ్తారంటే ఏ రకమైన ఉద్యమాలు లేని నగరాల్ని ఎంచుకుంటారు వాళ్ళు. అక్కడైతే మావోయిస్టు కదలికల మీద పెద్దగా నిఘా ఉండదు కాబట్టి ఉద్యమాలు లేని నగరాలు ఏమున్నాయి, పీస్ఫుల్ నగరాలు ఏమున్నాయో అవి చూసుకుంటారు. ఇప్పుడు తమిళనాడులో ఫర్ ఎగ్జాంపుల్ వెల్లూరు ఉంది. వెల్లూరులో విపరీతంగా వైద్యం కోసం జనాలు వస్తుంటారు. అక్కడికి అలాంటి ప్లేసులకి వెళ్తే నువ్వు గుంపులో కలిసిపోతావు, అక్కడ నీ మీద నిఘా ఉండదు. విజయవాడ లాంటి ప్లేసులకి ఒక తను చూస్తేనే ట్రైబల్ అని తెలుస్తుంది, కూడా ఉన్న వాళ్ళని చూస్తేనే వీళ్ళు హిందీ కూడా వాళ్ళ హిందీ వేరే రకంగా ఉంటుంది. మామూలుడికే డౌట్ వస్తుంది యా ఊరు మీదని. సో అలాంటప్పుడు వాళ్ళకి తెలీదా, నాలెడ్జ్ లేదా, విజయవాడకి ఎందుకు వచ్చారు? విజయవాడకి రావడం మాత్రం కొద్దిగా ఆడ్గా అయితే ఉంది. పాసిబుల్ కాదా అంటే పాసిబుల్, ఎక్కడికైనా వచ్చి ఉండొచ్చు. వాళ్ళ మైండ్ సెట్ ఏముంది మనకు తెలియదు. కానీ మామూలుగా కామన్ సెన్స్తో ఆలోచిస్తే మాత్రం విజయవాడకి వైద్యం కోసం వచ్చారనేది కన్విన్సింగ్ అయితే లేదు. ఏదేమైనా పట్టుకొని కాల్ చేశారనే దాంట్లో అనుమానాలు అయితే అక్కర్లేదు, పట్టుకొనే కాల్ చేశారు నో డౌట్. కానీ మావోయిస్ట్ పార్టీ లోనే అంటే మావోయిస్టులు ఒక రకంగా చెప్తున్నారు, బయట ఉన్నోళ్ళేమో సరెండర్ అవ్వడానికి వస్తే.